రేపే దీపావళి అమావాస్య సోమవారము ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు ఒక్క రూపాయి బిళ్ళతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, అప్పులు, ఆర్థిక బాధలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఒక్క రూపాయి బిళ్ళకి ఏంటంటే మానవుని యొక్క తలరాతనే మార్చేటటువంటి శక్తి ఉంది. రూపాయిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. రూపాయి అనేది లేనిదే మానవుని యొక్క మనుగడే లేదు. కాబట్టి ఇంత శక్తివంతమైనటువంటి రోజున ఒక్క రూపాయి బిళ్ళతో ఈ పరిహారం అనేది మీ యొక్క తలరాతనే మారుస్తుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహం అనేది లేదు. కాబట్టి దీపావళి రోజున రాత్రి 12 గంటల లోపు మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి, మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇక్కడ ఈ రూపాయి బిళ్ళ పరిహారాలు వచ్చేటప్పటికి నేను రెండు చెప్తానండి. ఈ రెండు పరిహారాల్లో మీకు ఏది తేలికగా ఏది సులువుగా ఉంటే ఆ పరిహారం అనేది మీరు చేసుకోవచ్చు. రెండు పరిహారాలకు కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. మొదట చెప్పే పరిహారం అనేది చాలా తేలికగా ఉంటుంది, ప్రతి ఒక్కరూ చాలా సులువుగా చేసుకోవచ్చు అనమాట. కానీ రెండవ పరిహారం వచ్చేటప్పటికి కొంచెం ఇది మీరు అంటే ఒక పరిహారం ఏమో రాత్రి 12 గంటల లోపు చేసుకోవాలి, ఇంకో పరిహారం వచ్చేటప్పటికి రాత్రి 12 తర్వాత చేసుకోవాలన్నమాట. రెండవ పరిహారానికి ఇంకా శక్తి అనేది ఇంకా కొంచెం అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు చేసుకోగలిగిన దాన్ని బట్టి ఈ రెండిట్లో ఏ పరిహారమైనా చేసుకోవచ్చు. చేసుకోగలిగిన వాళ్ళు రెండవ పరిహారం చేసుకోండి. చేసుకోలేము మా వల్ల కాదు అని అనుకున్న వాళ్ళు మీరు ఈ పరిహారం ముందుగా చెప్పే పరిహారం, తేలికగా చెప్పే పరిహారం చేసుకున్నా సరిపోతుందన్నమాట. కాబట్టి అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, రూపాయి బిళ్ళతోటి ఏంటి అనేది మీరు వీడియోని పూర్తిగా చివరి వరకు వింటే మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నిజంగా అదృష్టం ఉంటే తప్ప ఈ వీడియోని మీరు వినలేరు. ఇలా అదృష్టం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంటపడుతుందన్నమాట. రేపు సోమవారంతో కూడుకొని మనకు ప్రదోష కాలంలో అమావాస్య అనేది ఉంది. ఎప్పుడైనా సరే ఆశ్వయుజ మాసంలో ప్రదోష కాలంలో అమావాస్య ఉన్నటువంటి రోజు దీపావళిని జరుపుకుంటూ ఉంటారనమాట. దీపావళి అంటే ఇది ఒక వెలుగుల పండుగ. మన జీవితాల్లో ఉన్నటువంటి చీకట్లను తరిమికొట్టి మనకు వెలుగులను నింపటానికి ఈ దీపావళి పండుగ అనేది వస్తుంది. ముఖ్యంగా దీపావళి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అలాగే ఈరోజు అమావాస్య కూడా ఉంటుంది కాబట్టి అమావాస్య అన్నా కూడా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. అలాగే మనకేంటంటే సోమవారంతో కూడుకొని వస్తుంది కాబట్టి దీన్ని సోమావతి అమావాస్య అని కూడా అంటారు. పార్వతీ పరమేశ్వరుల యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా ఈరోజు పుష్కలంగా ఉంటుంది. మనకు తర్వాత నుంచి ఏంటంటే కార్తీక మాసం అనేది మొదలవుతుందన్నమాట. కాబట్టి ఈ రోజున చేసేటటువంటి పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, 100కి 100% మనకు మంచి ఫలితాన్ని అనేవి ఇస్తాయి. నరకాసురుడిని వధించినటువంటి రోజుగా ఈ దీపావళి పండుగను ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటారు. చెడు మీద మంచి గెలిచినటువంటి రోజు అనమాట. ఎప్పుడైనా సరే అబద్ధం అవ్వచ్చు, లేదా చెడు అవ్వచ్చు, అవినీతి అవ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా తాత్కాలికంగా మాత్రమే మనకు సంతోషాన్ని ఇస్తాయి. కానీ చివరకు విజయం మాత్రం ఎప్పుడూ కూడా మంచిదే.
కాబట్టి జీవితంలో మనకు ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా మనం నీతి నిజాయితీలను విడిచిపెట్టకూడదు. మన కష్టము, మన నీతి, మనం నిజం మీద నిలబడి ఉండటము, ఇలాంటివన్నీ కూడా ఇలాంటి లక్షణాలే మనల్ని ఎప్పుడైనా సరే కాపాడుతాయన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా తాత్కాలికమైనటువంటి చెడు జోలి పోకుండా శాశ్వతమైన సంతోషాన్ని ఇచ్చేటటువంటి మంచిని మనం ఎంచుకోవటం వలన మన జీవితం పూలబాట అవుతుందన్నమాట. ఈరోజు సూర్యోదయానికి ముందుగా లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో చక్కగా నీళ్లతో శుభ్రంగా కడిగి ముగ్గు వేసుకోవాలి. పసుపు కుంకుమలు చల్లుకోవాలి. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. అలాగే అభ్యంగన స్నానం అనేది చేయాలి. అందరూ కూడా మీ యొక్క తల మీద చక్కగా మాడు మీద ఏంటంటే నువ్వుల నూనెను పట్టించి శరీరానికి కాళ్ళకి చేతులకి కూడా చక్కగా నువ్వుల నూనె అనేది రాసుకొని మీరు గోరువెచ్చటి నీటితో స్నానం అనేది చేస్తే దీన్ని అభ్యంగన స్నానం అంటారు. దీపావళి రోజున ఈ రకంగా అభ్యంగన స్నానం అనేది చేయటం వలన లక్ష్మీ కటాక్షం అనేది చాలా సులువుగా కలుగుతుంది. ఎందుకంటే నువ్వుల నూనెలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది, నీళ్ళల్లో గంగాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ అభ్యంగన స్నానం అనేది మీకు శ్రేయస్కరము. అలాగే స్నానం చేసేటటువంటి నీటిలో ఒక చిటికెడు లేదా ఒక స్పూను పెరుగు కానివ్వండి, లేదా తమలపాకుతో ఆ నీటి మీద శ్రీం అనేటటువంటి బీజ మంత్రాన్ని రాసుకొని ఆ తమలపాకును కూడా స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని స్నానం చేయటం వలన మీకు తప్పకుండా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఎందుకంటే పెరుగు అంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. పెరుగు అంటే మన జీవితంలో సంపాదన అనేది పెరగటము, మనకి మంచి అనేది పెరగటం అన్నమాట. కాబట్టి పెరుగు లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఒక స్పూను చిటిక లేదా ఒక చిటికెడు పెరుగు కానీ మీరు వేసుకొని స్నానం చేయటం వలన ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు కుబేరులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ రోజున తలకు నూనె రాసుకోవటము అంటే జుట్టుకు నూనె రాసుకొని అలాగే వదిలివేయటం కానివ్వండి, గోర్లు కొరుక్కోవటము, ఇంట్లో అరుచుకోవటము, గొడవలు పెట్టుకోవటం అవ్వచ్చు. అలాగే మాంసాహారము, నాన్ వెజ్ ఇలాంటివి ఏదన్నా వండుకొని తినటం కానివ్వండి, ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. నలుపు రంగు బట్టలు పొరపాటును కూడా ధరించకూడదు. స్నానం చేసిన తర్వాత చక్కగా ఇంట్లో పిల్లలు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, అందరూ కూడా తలంటు స్నానం అనేది చేసేసి ఉతికిన బట్టలు లేదా కొత్త బట్టలు ధరించండి. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ ఇలాంటి రంగు వస్త్రాలు ధరించడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. దీపావళి అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా అందరూ ఎంతో ఆనందంగా ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. ఇష్టంగా ఎదురు చూసేటటువంటి ఒక పండుగ. ఈ రోజున తప్పనిసరిగా పిల్లలు పెద్దలు అందరూ కూడా టపాకాయలు పేల్చాలి. టపాకాయలు మీరు పేల్చడం వలన మీకున్నటువంటి దరిద్ర బాధలు అనేవి దూరమైపోతాయి అన్నమాట. కాబట్టి ఈ చిన్న పని కూడా అందరూ ఆచరించండి. తప్పకుండా సాయంత్రం పూట ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చెయ్యాలి. లక్ష్మీదేవి ముందల ఆవు నేతితో మట్టి ప్రమిదల్లో దీపాలు అనేవి వెలిగించాలి. అలా మట్టి ప్రమిదల్లో మీరు దీపారాధన చేయటం వలన మీ యొక్క పూజకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అలాగే గుమ్మాల దగ్గర కూడా తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. అంతేకాకుండా మీ ఇంటి యొక్క హాల్లో కూడా 8 దిక్కుల దీపాలు అనేవి వెలిగించాలి. ఇవి అలా వెలిగించడం వల్ల ఏంటంటే అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. దీపము సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపము. మీరు ఇలా హాల్లో ఏంటంటే తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము, ఆగ్నేయము, ఈశాన్యము, వాయువ్యము, నైరుతి ఇలా 8 దిక్కుల్లో 8 దీపాలను మీరు ఉంచటం వలన అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం అనేది కలిగి మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. కాబట్టి హాల్ అనే కాదండి, మీకు ఏదన్నా రూమ్ కాస్త ప్రశాంతంగా ఉంది అని అనుకుంటే అలా 8 దిక్కుల దీపాలు అనేవి వెలిగించండి. ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసి తర్వాత ఇలా చేసేసేయండి. ఇక ముందుగా రూపాయి బిళ్ళతో మనం చేసుకునేటటువంటి మొట్టమొదటి పరిహారం ఏంటంటే, ఈ పరిహారానికి ఒకే ఒక్క రూపాయి బిళ్ళ అనేది కావాలి. ఆ రూపాయి బిళ్ళను మీరు తీసుకొని పాలతో కానీ పసుపు నీటితో కానీ చక్కగా శుద్ధి చేయండి. ఎందుకంటే రూపాయి అనేది ఎన్నో చేతులు మారి వస్తుంది కాబట్టి కొన్ని జాతక దోషాలు అంటే కొంతమంది యొక్క దోషాలు కీడుల్లో అంటుకుంటూ ఉంటారు. ఇట్లా చాలా రకాలుగా ఉంటుంది కాబట్టి ఏదైనా దోషాలు అంటుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పసుపు నీటితో కానీ పాలతో కానీ శుభ్రం చేయటం వలన రూపాయి అనేది పవిత్రంగా మారుతుందన్నమాట. అలా తీసుకున్నటువంటి ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే చక్కగా మీ ఎడమ చేతితో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ముందుగా ఆ రూపాయి బిళ్ళని లక్ష్మీదేవి పూజ చేస్తారు కదా, పూజ చేసినప్పుడు ఒకసారి పూజలో ఆ రూపాయి బిళ్ళను పెట్టండి. దానికి కూడా కాస్తంత పసుపు కుంకుమ అనేది రాసేసేయండి. అలా రాసేసి మీరు పూజ చేసినప్పుడు లక్ష్మీదేవి దగ్గర కాసేపు ఉంచి తర్వాత మీరేం చేస్తారంటే మీ యొక్క చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. మీ యొక్క కుడి చేతితో పట్టుకొని, అమ్మ మాకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, మాకు మీ యొక్క అనుగ్రహంతో మేం జీవితంలో కూడా మంచిగా సంపాదించుకునేలా కలుసుబాటును మాకు కలిగించు తల్లి, మా కష్టానికి తగిన ప్రతిఫలాన్ని మాకు ఇవ్వు, మమ్మల్ని కూడా నలుగురిలో ఒక గొప్ప స్థాయిలో ఉంచని చెప్పేసి చక్కగా ఆ రూపాయి బిళ్ళను పట్టుకొని సంకల్పం అనేది చెప్పుకోండి. ఇది మీరు ఈ పరిహారం వచ్చేటప్పటికి సాయంత్రం 7 దాటిన తర్వాత చేసుకోండి. అలా సాయంత్రం 7 దాటినాక 12 లోపు ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా సంకల్పం చెప్పుకున్నటువంటి ఆ రూపాయి బిళ్ళను మీరు తీసుకెళ్ళి బయట పెట్టాలి, 6 బయట పెట్టాలి. అంటే మనకు అమావాస్య కూడా ఉంటుంది కదా, కాబట్టి అమావాస్య వల్ల వచ్చేటటువంటి కిరణాలు అనేవి చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఆ గడియల్లో మనకేంటంటే అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఆ రూపాయి బిళ్ళను తీసుకువెళ్ళి ఆరు బయట కానీ లేదా మీ ఇంటి డాబా మీద కానీ బయట గోడల మీద కానీ అరుగుల మీద కానీ మీరు పెట్టేసేసేయచ్చు అనమాట. అలా పెట్టేసి ఇంకా మీరు మామూలుగా ప్రశాంతంగా పడుకోండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి బిళ్ళను తీసుకువెళ్ళి ఇంటి లోపలకు తీసుకురాకుండా బయట నుంచి బయటే తీసుకువెళ్ళి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి దరిద్ర బాధలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అమావాస్య గడియల్లో మనం బయట ఉంచాము, మన యొక్క సమస్యను చెప్పుకొని ఉంచి అది పోవాలని చెప్పుకున్నాం కాబట్టి దాన్ని దానంగా ఇవ్వాలి. ఎక్కడ గుడిలో హుండీల్లో వేయటం కానీ లేదా ఇంటి లోపలికి తెచ్చుకోవటం కానీ చేయకూడదు. ఇది మీరు గుర్తుంచుకోండి. ఇది మొట్టమొదటి పరిహారం, రాత్రి 12 లోపు చేయాల్సినటువంటి పరిహారం దీపావళి రోజున. ఇక ఇప్పుడు నేను చెప్పేటటువంటి రెండవ పరిహారం వచ్చేటప్పటికి ఏంటంటే రాత్రి 12 తర్వాత చెయ్యాలి. దీపావళి రోజు లక్ష్మీదేవి పూజ అది చేసుకున్న తర్వాత రాత్రి 12 తర్వాత చేయాల్సినటువంటి పరిహారం ఈ పరిహారం. ఈ పరిహారానికి వచ్చేటప్పటికి 108 రూపాయి బిళ్ళలు కావాలన్నమాట. మరి 108 రూపాయి బిళ్ళలు మీ దగ్గర ఉంటే గనక చక్కగా ఆ 108 రూపాయి బిళ్ళలతో మీరు ఈ పరిహారం అనేది చేసేసుకోండి. వాటిని కూడా ముందు శుద్ధిగా పసుపు నీటితో శుభ్రం చేసుకోండి. ఇప్పుడు ఈ చేసేటటువంటి పరిహారాన్ని ఏంటంటే నిశిలక్ష్మి పూజ అని చెప్పేసేసి అంటూ ఉంటారనమాట. రాత్రి 12 తర్వాత మీరు ఆ రోజు దీపావళి పండుగ చేసుకున్న తర్వాత మీరు ఇల్లంతా కూడా శుభ్రంగా ఊడ్చి కాస్తంత నీటిలో ఉప్పు వేసేసి ఇల్లంతా తుడవాలన్నమాట. ఇది చాలామంది కూడా చేస్తూ ఉంటారండి. కాకపోతే ఇలా చేశాము అని చెప్పి వాళ్ళు చెప్పరనమాట. చాలామంది ధనవంతుల రహస్యం కూడా ఇదే. నిశిలక్ష్మి పూజ అనేది చాలా శక్తివంతమైందనమాట. రాత్రి 12 తర్వాత అంటే సోమవారం దీపావళి రోజు రాత్రి 12 తర్వాత ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఊడ్చి ఉప్పు నీటితో తుడవాలన్నమాట. అలా తుడిచిన తర్వాత లక్ష్మీదేవి ముందల దీపం అనేది వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఈ 108 రూపాయి బిళ్ళలు సేకరించి దగ్గర పెట్టుకోండి. ఇక ఆ రూపాయి బిళ్ళలు ఒక్కొక్క రూపాయి బిళ్ళ తీసుకొని మీరేం చేస్తారంటే లక్ష్మీదేవి పటం ముందల ఉంచాలన్నమాట. అలా ఒక్కొక్క రూపాయి బిళ్ళను తీసుకొని లక్ష్మీదేవి ఫోటో ముందల ఉంచేటప్పుడు అష్టోత్తరంలో ఉన్న ఒక్కొక్క నామాన్ని మీరు స్మరించాలి. అంటే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి 108 నామాలు చదువుతూ 108 రూపాయి బిళ్ళలతో లక్ష్మీ పూజ అనేది చేయాలన్నమాట. మాకు అష్టోత్తర శతనామావళి రాదు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్క రూపాయి బిళ్ళను తీసి లక్ష్మీదేవి ఫోటో ముందల ఉంచేటప్పుడు ఓం ధనలక్ష్మియే నమః, ఓం ధనలక్ష్మియే నమః అనే మంత్రాన్ని చెప్పుకుంటూ ఆ 108 రూపాయి బిళ్ళలను అక్కడ ఫోటో ముందల లక్ష్మీదేవి పాదాల చెంత ఉంచేసేసేయండి. అలా ఉంచేస్తే మీరు అలా చేయటం వలన ఆ పూజ అనేది పూర్తవుతుంది. తర్వాత ఇక హారతిచ్చి లక్ష్మీదేవికి నైవేద్యంగా తెల్లటి తీపి ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలన్నమాట. అంటే పటికి బెల్లం కానివ్వండి, పంచదార కానివ్వండి, ఇలాంటివి మీరు నైవేద్యంగా సమర్పించాలన్నమాట. ఇలా చేస్తే దీపావళి రాత్రిపూట దీన్ని నిశిలక్ష్మి పూజ అంటారు. దీనికి రూపాయి బిళ్ళలు వచ్చేటప్పటికి 108 కావాలన్నమాట. ఇలా ఏ ఇంట్లో అయితే ఇంటిని వాకిల్ని చక్కగా శుభ్రం చేసుకొని మీరు ఈ పూజ చేసుకోవటం వలన ముందు మీరు ఎప్పుడైతే 12 తర్వాత ఇంటిని శుద్ధి చేసుకుంటారో, ఉప్పు నీటితో ఇంటిని తుడుస్తారో, ముందు అప్పుడు దరిద్ర దేవత పూర్తిగా బయటికి వెళ్ళిపోతుందన్నమాట. అలా వెళ్ళిన తర్వాత మనం ఈ నిశిలక్ష్మి పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. ఇలా చేయటం వలన ఆ ఇంట్లో సంవత్సరం మొత్తం కూడా అష్టలక్ష్ములు స్థిరతాండవం చేస్తారనమాట. కాలి అందెలు గల్లు గల్లు అనే గజ్జల శబ్దంతో లక్ష్మీదేవి మీ ఇంట్లో తప్పకుండా తిరుగుతుంది, తప్పకుండా స్థిర నివాసం అనేది ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం కూడా మీకు కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. ఇక మరునాడు ఉదయం స్నానం చేసిన తర్వాత మీరేం చేస్తారంటే, లక్ష్మీదేవి పాదాల చెంత ఉంచారు కదండి 108 రూపాయి బిళ్ళలు. ఆ 108 రూపాయి బిళ్ళలు తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని, ఒక పసుపు కర్చీఫ్ అయినా కానివ్వండి, లేదా ఒక చిన్న రవిక ముక్క కానివ్వండి, అలా ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని ఆ పసుపు రంగు వస్త్రంలో ఈ 108 రూపాయి బిళ్ళలను చక్కగా అందులో వేసేసి మూటలాగా కట్టేసి ఆ మూటను తీసుకెళ్ళి బీరువాలో డబ్బులు పెట్టేటటువంటి ప్లేస్లో పెట్టాలన్నమాట. అలా పెట్టడం వలన చక్కగా రాత్రంతా కూడా ఆ తల్లి పాదాల చెంత 108 రూపాయి బిళ్ళలు ఉన్నాయి కాబట్టి వాటికి ఆ లక్ష్మీదేవి యొక్క శక్తి అనుగ్రహం అనేది పెరిగి మీ బీరువాలోకి ధనాన్ని విపరీతంగా ఆకర్షిస్తాయి. బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుంది. మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుందన్నమాట. ఈ నిశిలక్ష్మి పూజ ఎవరైతే చేస్తారో వాళ్ళకి తరతరాలకు కూర్చొని తిన్న తరగని సంపద అనేది వస్తుంది. అంత బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి చక్కగా రెండవ పరిహారంగా మీరు చేసుకోగలిగితే ఇది చేయండి. ఇది చాలా శక్తివంతమైందనమాట. ఈ దీపావళి రోజున చాలామంది కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి చేయలేము అనుకున్న వాళ్ళు ముందు పరిహారం మనం చెప్పాం కదా, అది చేసుకోండి. అదైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. లేదు మేము ఇది చేసుకోగలము, మాకు ఇంకా మంచి ఫాస్ట్ ఫలితం అనేది కావాలని అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఈ రెండవసారి మనం చెప్పినటువంటి ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా చేసుకోవచ్చండి. మనం నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేస్తే ఆ తల్లి తప్పకుండా మన కష్టాన్ని వింటుందన్నమాట. కాబట్టి దీపావళి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా ఈ సోమవారం అమావాస్య రోజున ఈ పరిహారం అనేది రూపాయి బిళ్ళతో చేసుకొని మీ యొక్క తలరాతను మార్చుకోండి. చక్కగా చాలా సింపుల్గా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా చేశామని చెప్పేసి ఎవ్వరికీ చెప్పొద్దు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదండి రూపాయి బిళ్ళతో ఏం పరిహారం చేయాలి ఏంటి అనేది, ఆ రెండు పరిహారాలు ఏంటనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరి కొంతమందికి చేరి వాళ్ళు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం శ్రీ ధనలక్ష్మియే నమః అనే కామెంట్ చేయటం వలన ఈ దీపావళి రోజున లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకుంటుంది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరు చొప్పున దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. ఈ దీపావళి తప్పకుండా మీ జీవితాల్లో వెలుగులను నింపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.